Sri Guru Charitra అధ్యాయం పన్నెండు. మనకి చతుర్థాశ్రమ స్వీకారానికి అంగీకారం. మరి ఈ యొక్క సిద్ధయోగేంద్ర స్వాముల వారు ధ్యానం ముగించి కళ్ళు తెరిచారు. చెప్పండి గురువుగారు, మరి ఆ అమ్మ వద్దనే స్వామివారు వేదశాస్త్రాల ప్రకారం గృహస్థాశ్రమాన్ని స్వీకరించడానికి అంగీకరించారా, లేక తల్లి కోరిక నెరవేర్చారా అని చెప్పి కుతూహలంగా నామధారకుడు అడిగాడనమాట. అడిగితే చిద్విలాసంతో సిద్ధయోగేంద్రుల వారు చెప్తున్నారు. శ్రీపాద శ్రీవల్లభుల వారు తమ తల్లికి తన ఉపదేశాన్ని చెబుతున్నాడు. మన శరీరం బుద్భుతప్రాయం అని మనకి తెలుసు. నీటి బుడగ ఏదో ఒక రోజున పేలిపోక తప్పదని కూడా తెలుసు. అయినా కూడా మనకి శరీరం పైన వ్యామోహం తగ్గదు. అనిత్యాని శరీరాణి విభవో నైన శాశ్వత నిత్య సన్నిహితో మృత్యు కర్తవ్యో ధర్మ సంగ్రహ అని చెప్పారు. శరీరం అశాశ్వతం, అనిత్యం, ఇది ఎప్పుడు ఉండదు. వైభోగం అస్థిరం, మృత్యువు మనల్ని నీడలాగా వెంటాడుతూ ఉంటుంది. అందువలన మంచి పనులు చేసుకోవాలి. సత్కర్మాచరణ మాత్రమే మానవుడి యొక్క ధ్యేయం కావాలి. నీ మాటలు ఎవరైనా సరే చిరంజీవులుంటే వారికి పనికొస్తాయి, కానీ దేహం క్షణభంగురం. ఈ లోకంలో శాశ్వతంగా ఉండేది ఏదీ లేదమ్మా. శరీరంలో శక్తి ఉన్నప్పుడే పుణ్యకార్యాలు చేయాలి. ఎవరైతే మృత్యువును జయిస్తారో వారి శరీరం నిత్యం సత్యం. అయితే అది దృశ్యమానం కాదు, అదృశ్య రూపంలో ఉంటుంది. మనం మెలకువలో ఉన్నా సరే, నిద్రలో ఉన్నా సరే మన ఆయుష్ క్షణ క్షణం తరిగిపోతూనే ఉంటుంది. అందువల్ల ధర్మాన్ని చిన్న వయసులోనే నేర్చుకోవాలి. సూర్య రథం ప్రతి నిమిషానికి ఇరవై రెండు సహస్ర యోజనాలు ప్రయాణం చేసినట్లుగా మన ఆయుర్దాయం కూడా తగ్గిపోతూ ఉంటుంది. వాన కురుస్తున్నప్పుడు ఆ చినుకులు చెట్ల ఆకుల మీద కూడా ఎంతో కొంత సమయం ఉంటాయి. అలాగని ఆకుల మీద ఉన్నటువంటి చినుకు స్థిరంగా ఉండిపోద్దా? నీళ్లు ఆకుల మీద పడిన నీళ్లు చినుకులు పోతాయి కదా. అలాగే అది అలాగే ఉండిపోవాలని కోరుకోవడం అత్యాశే అవుతుంది. కాబట్టి చెంబు నీటిలో చేప ఎంతకాలం బతుకుతుంది? మనిషి కూడా అంతే. శరీరం ఉన్నంతసేపే గుర్తింపు. దానికి జననం, బాల్యం, కౌమారం, యవ్వనం, వార్ధక్యం, మరణం అనేవి తప్పవు. అందువల్ల మనం దేహాన్ని నమ్ముకోకూడదు. మృత్యువు ఏ క్షణంలో కబళిస్తుందో ఎవరికీ కూడా తెలియదు. అందుకే ధర్మాచరణకు కాలనియమాలు లేవు. ఎప్పుడు కూడా ధర్మాన్ని ఆచరిస్తూ ఉండాలి. పండిన కాయం ఎంతోసేపు చెట్టు కొమ్మ మీద అంటిపెట్టుకొని ఉండదు కదా. కాబట్టి గాలి వీచే వరకే దాని వైభోగం అని చెప్పారు. యమధర్మరాజు ఎప్పటికప్పుడు లెక్కలు వేస్తూ ఉంటాడు. వడ్డీకిచ్చిన వాడిలాగా చిత్రగుప్తుడు ఎప్పటికప్పుడు లెక్కలు రాస్తూనే ఉంటాడు.
కాబట్టి మనం కేవలం వడ్డీ కట్టుకుంటూ మనం బతుకుతామన్నమాట. ఏదో ఒక రోజున అసలు కూడా తీర్చక తప్పదు. మనం తీర్చడానికి ఒప్పుకోకపోతే యమపాశం వచ్చి దానంతట అదే వచ్చి ఈ మనల్ని ఈడ్చుకుపోతుంది. నదులన్నీ కూడా తమలో ప్రవహించేటటువంటి నీటిని తీసుకుపోతూనే ఉంటాయి, సముద్రంలో కలుపుతూనే ఉంటాయి. అందుకే ఏ నదిలోనూ నీరు నిలకడగా ఉండదు. మన దోసిట్లో తీసుకున్నవి నీళ్లు మనవి. మనం ఎక్కడ తీసుకుంటామో ఆ నీళ్లు మన చేతిలో ఉన్నవే మనవి. ఆ నీటి పేరే పుణ్యం. ఆ దోసిట్లోకి నీళ్లు పట్టుకోకపోతే చేతులుండి కూడా ఉపయోగం లేదు. యముడికి దయ ఉండదు. ఎవరు చెప్పినా వినడు. తన పని తాను చేసుకుపోతూనే ఉంటాడు. అది ధర్మానికి మౌలిక లక్షణం. అందుకే యమధ యముణ్ణి ఏమంటారు? ధర్మరాజు అన్నారు, యమధర్మరాజు అన్నారు. ధర్మపరులు కూడా ధర్మరాజులాగే ఉండాలి. భార్య, పిల్లలు, ధన కనక వస్తువాహనాలపై మోహం పెంచుకోకూడదు. మొసలి మనిషిని భక్షించినట్లుగా వృద్ధాప్యంలో కూడా ఏమవుతుందంటే, వృద్ధాప్యం కూడా శరీరంలోనేటువంటి శక్తిని కొద్ది కొద్దిగా మింగివేస్తూ ఉంటుందన్నమాట. అందువల్ల వయసులో ఉన్నప్పుడే సాధ్యమైనంతలో పుణ్యాన్ని సంపాదించుకోవాలి. ఈ లోకం కూడా మనకు వచ్చేటటువంటి కళల్లాంటిదే. కళలు మనం కలకాలం ఉండవు కదా. ఏమాత్రం నిద్రాభంగమైనా కూడా ఎలా ఆరంభమైందో తెలియనట్లుగా అలాగే అంతమవుతుంది. కాబట్టి మెరుపులు చంద్రుల్లా ఎల్లకాలం ఉండవు. ఇలా మెరిసి అలా మాయమైపోతాయి. అసురులైతే మనం అమరులైతే కనుక పుణ్యకార్యాన్ని రేపు చేయొచ్చులే అని చెప్పి వాయిదాలు వేసుకోవచ్చు. కానీ మనం ఇక్కడ శాశ్వతంగా మనం ఉండం. కాబట్టి మన ఆత్మ శరీరాన్ని ఆశ్రయించుకొని ఉంటుంది. కాబట్టి రేపు చేయాల్సినటువంటి పుణ్యకార్యాలు ఏవైనా ఉంటే ఈ రోజే చేసేయడం మంచిది అని బోధిస్తుంటే అంబాభవానికి శ్రీపాద శ్రీవల్లభుల వారే కనిపిస్తున్నారు. చుట్టూ ఉన్నవారికి మాత్రం నరహరిలాగా కనబడుతున్నాడు, కుర్రాడిలాగా కనబడుతున్నాడు, మామూలు కుర్రాడిలాగా. అందుకే అతడు బాలుడా లేకపోతే ఏమిటి తను జ్ఞాన వృద్ధుడా అని ఆశ్చర్యంతో నోళ్లు వెళ్ళబెట్టి చూస్తున్నారనమాట అంతా కూడా. అప్పుడు అంబా భవానీ విస్మయరాలైపోయి ఆశ్చర్యపోయి గురుదేవులకి నమస్కారం చేసింది. బాలయోగీశ్వరుడైనటువంటి నరహరికి అక్కడున్న అందరూ కూడా జయజయలు పలికారు. అంబా భవానికి జ్ఞానోదయమైంది. అందుకే కుమారునితో ఇలా అంది, గురుదేవా, తమరి జ్ఞానోపదేశం విని నా జన్మ ధన్యమైపోయింది. అయితే నాదొక్క వినపం స్వామి, నాకు నలుగురు పుత్రులు జన్మిస్తారని చెప్పారు కదా, అయితే నా తల్లి మనస్సు కనీసం వారిలో ఒక్కరినైనా చూస్తే తప్ప నాకు శాంతించదు. కాబట్టి మీరు నాకు పిల్లలు పుట్టేంత వరకు నా దగ్గరే ఉంటానని మాట ఇవ్వండి.
అంతవరకు నాలోని మాతృత్వానికి నమ్మకం కలగదు. మీరు ఆ వాగ్దానం చేస్తే తప్ప తీర్థయాత్రలకి అనుమతించలేను. ఒకవేళ మీరు నా మాటని అంగీకరించిన పక్షంలో నేను ప్రాణాన్ని వదిలేస్తాను అంది. అని నిష్కర్షగా చెప్తే తల్లి మాటలు విని గురుదేవుల చిరునవ్వుతో, అమ్మా, తమరి మాటలు నాకు శిరోధార్యం, నేను ఇక్కడే ఉంటాను. నాకు ఒకేసారి ఇద్దరు సోదరులు పుడతారు. వారి కోసమై నేను సంవత్సర కాలం ఇక్కడే మీ పుత్రునిగానే ఉంటాను. ఆ తర్వాత మాత్రం మీరు నన్ను సంతోషంగా సాగనంపాలి అన్నారు. సరేనా అన్నారు. మాతకు మమతకు అన్యాయం జరగని విధంగా గురుదేవులు సూచించినటువంటి మార్గం అంబాభవానికి కూడా చాలా నచ్చిందనమాట. కాబట్టి గురుదేవులు ఏం చేశారు, అంబాభవానిని ఆ పుత్రునిగానే ఉంటూ విద్యార్థులైనటువంటి వచ్చినటువంటి వారందరికీ కూడా జ్ఞానబోధ చేయడం మొదలుపెట్టాడు. అక్కడ గురుదేవులకు అనన్య సామాన్యమైనటువంటి శ్రద్ధాభక్తులు కలిగినటువంటి ధర్మాసక్తులు ఎందరో శిష్యులైపోయారు. వారందరికీ కూడా వేద వేదాంగాలు, శకర శాస్త్రాలు బోధిస్తున్నారు. శిష్యులందరినీ వారిని దత్తాత్రేయమూర్తికి పరమావతారంగా భావించి సేవిస్తున్నారు. మరి ఇలా తొమ్మిది నెలలు అయిపోయినాయి. అంబా భవానీ పండంటి కవలను ప్రసవించింది. తల్లి ఆనందానికి అవధుల్లేవు. తన కుమారుడు చెప్పినట్లే కవల పిల్లలో పుట్టడం ఎంతో సంతోషం పడింది. అంతేకాదు, కుమారుని వల్ల కుమారుని పట్ల విశ్వాసం ఇంకా పెరిగింది. అటువంటి కుమారుని పొందడం తన జన్మ జన్మల పుణ్యఫలం అనేటటువంటి సంగతి ఆమెకు అర్థమైపోయింది. కుమారుడు తల్లి వద్దకు వచ్చాడు. అమ్మ, మీరు కోరుకున్నట్లే సంవత్సర కాలం ఇక్కడే ఉన్నాను. మీకు ఇద్దరు పుత్రులు పుట్టారు. తర్వాత ఇంకో ఇద్దరు పిల్లలు పుడతారు. చివరగా ఒక కుమార్తె కూడా పుడుతుందమ్మా మీకు. వారంతా పూర్ణాయుష్కులు. మీ ఇంట సుఖ సంతోషాలు వెలువెరుస్తాయి, సకల సౌభాగ్యాలు సమకూరుతాయి. ఇంకా నాకు అనుజ్ఞనివ్వండమ్మా, నేను బయలుదేరతాను అంటూ తల్లిదండ్రులకి పాదాభివందనం చేశాడు. అప్పుడు తల్లిదండ్రులు గురుదేవులను చూ గురుదేవుల చూసి ఏమంటారు, దేవా, మీరు మా ఇలవేల్పు, మేము మీ విశిష్టతను సహృదయతను వర్ణించడానికి మేము అసమర్థులం. వాటి గురించి మాట్లాడడానికి మాకున్న జ్ఞానం సరిపోదు. మేము మాయామోహాలతో నిండినటువంటి వాళ్ళం. కాబట్టి మీ మహిమలను అర్థం చేసుకోలేము మేము. మీరు మా పుత్రులని భావించి ఎన్నో విధాలుగా మేము చిన్న చూపు చూసాం, మిమ్మల్ని కఠినంగా మాట్లాడాము, అవమానకరంగా ప్రవర్తించాము ఒక్కొక్కసారి. అందుకుగాను మీరు మమ్మల్ని క్షమించాలి. మోగవాడని మిమ్మల్ని ఉపేక్షించాం, కానీ తమరు మహామహిమాన్వాతలు, మరి మా వంశోద్ధారకులు, శని ప్రదోష పూజా ఫలంగా లభించినటువంటి మహాప్రసాదం మీరు. మీరు వెళ్ళిపోయాక మా పరిస్థితి ఎలా ఉంటుంది? మీరు లేకుండా మేము ఎలా ఉండగలం? మసల మనగలం. దయచేసి మమ్మల్ని ఈ జనన మరణ చక్రాల నుంచి విడుదల చేయండి. ఆకాశం నుంచి భూమిపైకి వచ్చినటువంటి గంగాదేవి భూమాతను పావనం చేసింది, సమస్త పాపాలను కూడా హరిస్తూ ఉంటుంది. అదేవిధంగా మీరు మా నలభై రెండు శాఖల్ని సముద్ధరించారు. మమ్మల్ని మీరు లేని ఇటువంటి ఈ లోకంలో ఇలా అర్ధాంతరంగా ఇంత నిర్దాక్షిణ్యంగా వదిలి వెళ్ళిపోతే మా గతి ఏం కావాలి స్వామి? మిమ్మల్ని చూడకుండా మేము ఎలా బ్రతుకుతాము?
అంటూ తండ్రి దుఃఖభాగుడై ఉంటే అతన్ని చూసి గురుదేవులు ఇలా అన్నారు, నేను లేనని మీరు చింతించవద్దు. మీరు నన్ను స్మరించిన వెంటనే మీ ముందుంటాను. ఇంకా మీరు ఇద్దరు పుత్రులు ఒక పుత్రిక జన్మిస్తారన్నారు. ఇంకా పుట్టాలి మీకు. మీ ఇంట శ్రీలక్ష్మి కొలువై ఉంటుంది. పేదరికం మీ వైపు కన్నెత్తి కూడా చూడడానికి సాహసించదు. పూర్వజన్మలో చేసినటువంటి మీరు శనివార ప్రదోష సమయం పూజ చేశారు కదా, దాని ఫలితంగా లభించినటువంటి పుణ్యం ఇది. మీకు ఇహపర సౌఖ్యాలు రెండూ కూడా లభిస్తాయి. మీరు శంకరుణ్ణి ఆరాధించారు, దాని ఫలితంగా నాకు ఈ జన్మ దొరికింది. మీలోని పాపాలన్నీ కూడా హరించిపోయాయి. ఇంకా నాకు అనుమతి ఇవ్వండి. ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత మళ్ళీ మీకు దర్శనార్థం నేను వస్తాను, మీ దర్శనం చేసుకుంటానని చెప్పి శ్రీపాద వల్లభులు చెప్తారు. నేను ఇంకా వెళ్ళి వస్తాను అంటారు. అన్నప్పుడు గురుదేవులు బయలుదేరితే వారిని దర్శించుకోవడానికై ఊరు ఊరంతా కూడా తరలి వచ్చారనమాట. ఈ బాల బ్రహ్మచారి తపస్సు చేసుకోవడానికి బయలుదేరారు. ఎంతటి ఆశ్చర్యం! ఈ అవతార పురుషుడు మన కోసమే ఈ మానవ దేహాన్ని ధరించి వచ్చినట్లున్నారని ఒకరంటే, అయినా కన్న కొడుకు ఇల్లు వదిలి వెళ్ళిపోతుంటే కళ్ళప్పగించు చూస్తూ నిలబడ్డానికి వాళ్ళ తల్లిదండ్రులకి వాళ్ళకి మనసు అసలు ఎలా వచ్చింది అని చెప్పి కొంతమంది అన్నారు. ఎంత కఠినాత్మలు కాకపోతే కొడుకుని సన్యాసిగా మార్చి ఇంటి నుంచి తరిమేస్తారా అని మరొకడు అంటారు. వారిది మనసా మట్టి కుండ అని చెప్పి వారిది హృదయం కాదు రాతి బండ అని ఇంకొందరు అంటారు. తల్లిదండ్రులని ఆడిపోసుకున్నారు. మరి ఇలా అయితే కొందరు మాత్రం ఏమన్నారు, ఈ బాలకుడు అవతార పురుషుడు కాబట్టే ఇంత చిన్న వయసులోనే వేద వేదాంగాలన్నీ కూడా కాసి వడబోశాడు. మానవ మాత్రుడికి ఇంతటి జ్ఞానం లభించడం అసాధ్యం అని మెచ్చుకున్నారు. సాధువులు, భక్తులు, దైవచింతన కలిగినటువంటి వారందరూ కూడా గురుదేవుల్లోని త్రిమూర్తుల ఏకతత్వం బోధపడినట్లుగా అనిపించింది. అందుకే వారు గురుదేవులకి పాదాభివందనాలు చేశారు. అందరూ స్వామివారి ఆశీస్సులను పొంది ఇళ్లకు తిరిగి వెళ్ళిపోయారు. గురుదేవుల వారు తీర్థయాత్రకు బయలుదేరుతున్నప్పుడు వారి వెంట నాలుగు అడుగులు వేసి సాగబంపుదామనుకుంటే తల్లిదండ్రులకు కాళ్ళు ముందుకు పడట్లం లేదు. అప్పుడు వారికి తన నిజరూప దర్శన భాగ్యం కలగజేశారు గురుదేవులు. త్రిమూర్తుల ఏకరూప అవతారమైనటువంటి దత్తాత్రేయుడి దర్శనం పొందినటువంటి ఆ తల్లిదండ్రులు ధన్యులు. నరహరిలో ఆనాటి శ్రీపాద శ్రీవల్లభుల వారు కూడా కనిపించారు. ఆ కర్పూర గౌరుని ఆ అవతార దర్శనం పొందడం వారి జన్మ జన్మల పుణ్యఫలం. శ్రీ గురుదేవుల నిజరూప దర్శనం చేసుకుని వారి పాదాలపై పడిపోయారు. జయ జయ జగద్గురు శ్రీ త్రిమూర్తి అవతార, జయము జయము, మా జన్మ ధన్యం. నీవు జగదోద్ధారకుడివి, దీనజనోద్ధారకుడివి. మాకు పునర్జన్మ పునర్దర్శన ప్రాప్తిని మాకు వరంగా ఇచ్చినటువంటి మహానుభావుడివి. నీ తీర్థయాత్రా సందర్శనం సఫలమవుగాక అని చెప్పి నీవు అడుగుపెట్టిన తర్వాత మా సుఫలమవుగాక అని చెప్పి మనస్ఫూర్తిగా ఆశీర్వదించి పంపారు. వారి అనుమతితో బదరీక్షేత్రానికి బయలుదేరాడు నరహరి. అలా బదరీక్షేత్రానికి వెళ్లే దారిలో ఆనందక్షేత్రంగా ప్రసిద్ధి పొందినటువంటి కాశీక్షేత్రానికి చేరారు. వారణాసి అంటే అవి ముక్తపురి, అంటే మనల్ని విముక్తిని చేస్తుంది. అక్కడికి వెళ్ళి విశ్వనాథుని దర్శించుకున్నారు. విశాలాక్షి అమ్మవారి ఆశీస్సులు పొందితే పునర్జన్మ ఉండదు. అందుకే ముల్లోకాలలోనూ కూడా వారణాసి పరమపావన క్షేత్రమది. అందుకే గురుదేవులు వారు తమ నెలవైనటువంటి దత్త ఘాట్లో ఉండే దత్త మందిరంలో సంధ్యవార్చుకున్నారు. రోజు విశ్వేశ్వరుని దర్శించుకుని వచ్చి అక్కడే తపస్సు చేసుకునేవారు. అష్టాంగ యోగాభ్యాసం చేసేవారు. కాశీక్షేత్రంలో లెక్కలేనంత మంది తపస్సులు ఉన్నారు. సన్యాసులు, యతులు, అవధూతలు కఠిన తపస్సు చేసుకుంటూ ఉంటారు. వారు ఎంతో మంది ఆ గురుదేవులు, బ్రహ్మచారులు, యోగాభ్యాస దురంధరులు కావడాన్ని ప్రత్యక్షంగా చూసిన వారు ఉన్నారు. అంతటి మహామహులైనటువంటి సాధకుల్ని సైతం ఆశ్చర్యపరిచేలా ఉండేవి గురువుగారి మహిమలు. గురుదేవులు గురించి వారిలో వారిలా అనుకున్నారు, చూడండి ఆ బాలబ్రహ్మచారి ఎన్ని రకాలుగా ఎన్ని విధాలుగా తపస్సును ఆచరిస్తున్నాడు, ఇతనిలో ఎంత వైరాగ్యం ఉందో, ఎంత నిర్లిప్తంగా ఉండడం ఈ వయసులో ఎవరికీ కూడా సాధ్యం కాదు. శరీరం పట్ల ఏమాత్రం మోహం లేదు, అపోహలు లేవు. తర్వాత సన్యాసుల్లో మేటి, సాధనలో అతనికతనే సాటి. త్రికాల స్నానాచరణం, త్రికాల సంధ్యావందనం అందరికీ అన్ని వేళ సాధ్యం కాదు. కానీ ఈ బాలబ్రహ్మచారి వాటిని ఎంతో అలవోలకగా సులభంగా చేసేస్తున్నాడు. ఇటువంటి వాడిని నేను ఇంతవరకు చూడలేదని ఒకళ్ళంటే, లేదు, ఇంతవరకు ఏ మహాగురువు సాధించినటువంటి గొప్ప గురుత్వం ఇది అని ఇంకొకళ్ళు పొగడసాగారు. ఆ కాశీక్షేత్రంలో కృష్ణ సరస్వతి అనేటటువంటి మహానుభావుడు ఒకడున్నాడు, మహామహుడు. వారు వయోవృద్ధులు, జ్ఞానవృద్ధులు, అంతేకాదు బ్రహ్మజ్ఞానులు, మహామునులు కూడా. వారు మిగిలిన యతీశ్వరులకు గురుదేవుల యొక్క ధ్యాన ఆరాధన తపో నిరతల గురించి చెబుతూ ఉండేవారు. ఈ బాల బ్రహ్మచారి సామాన్య మానవుడని భావించకండి, ఇతడు అవతార పురుషుడు, విశ్వబంధ్యుడు. అందువలన మీరందరూ కూడా ఈ బాల బ్రహ్మచారిని అనుసరించండి, ఆయన ఏం చేస్తే చేసేయండి, అది మీకు కొత్త కొత్త పుణ్య మార్గాల్ని చూపించగలుగుతుంది. పెద్దవాళ్ళమైన మనం ఆ బాల బ్రహ్మచారికి నమస్కరించడం వలన సామాన్యులకు కూడా అది ఆచరణీయమవుతుంది. మనం అందరం కూడా వీరిని పరోపకారణార్థమై సన్యాస దీక్షను తీసుకోవాల్సిందిగా మనం వేడుకుందాం. వీరు కనుక యతులైతే జనసామాన్యానికే కాదు మాన్యులందరికీ కూడా వీరు వందనీయులవుతారు. వారి పట్ల భక్తిభావం అందరిలో కూడా ఇనుమడిస్తుంది అని చెప్పి ఉద్బోధించారు. ఒకరోజు ఉదయం కాశీలోని యతి ముని తాపస గణాలన్నీ కూడా కొడబల్కొని వారందరూ కూడా శ్రీ గురుదేవుల దగ్గరికి నరహరి స్వాముల వారి వద్దకు వచ్చి ఇలా వేడుకున్నారు. లోకానుగ్రహం కోసం మీరు సన్యాసాశ్రమాన్ని స్వీకరించడం మంచిది, తద్వారా మమ్మల్ని అందరినీ కూడా ఉద్ధరించి అనుగ్రహించగలుగుతారు. మా పూజలను స్వీకరించండి. కలియుగంలో ప్రజలు సన్యాసులను గౌరవించరు, హీనంగా చూస్తారు. కానీ అగ్నిహోత్రం గవాలంబం సన్యాసం ఫలపైత్యకం దేవరాజస్య సుతోత్పత్తిం కలౌ పంచ వివర్జయేత్ అన్నారు. కలియుగంలో యజ్ఞదానము, గోమేధము, పితృదినాలలో మాంసభక్షణము, మరుదులతో సంతానం పొందడము ఇవన్నీ కూడా నిషిద్ధమైనవని చెబుతాం. అయితే సన్యాస మార్గం మాత్రం వేదసమ్మతం అయినప్పటికీ కూడా సామాన్యులకు ధర్మ సూక్ష్మం తెలియకపోవడం వలన కలి ప్రభావానికి లోనై ధర్మాన్ని, ధర్మవర్తనుల్ని, సన్యాసుల్ని నిందించడం ప్రారంభించారు. సన్యాసాశ్రమాన్ని పునరుద్ధరించడానికై నరహరి స్వాముల వారు శ్రీకృష్ణ సరస్వతుల వారి నుండి సన్యాసాశ్రమాన్ని స్వీకరించారు అంటూ సిద్ధమునీశ్వరుల వారు నరహరి స్వాముల దీక్షా స్వీకరణం గురించి చెప్పగానే నామధారకుడికి ఆశ్చర్యం వేసింది. అయితే గురుదేవులు స్వయంగా జగద్గురువులు కదా, వారు మరొక గురువు నుంచి దీక్షను పొందాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది అని చెప్పి అడిగాడు. సిద్ధమునీశ్వరుల వారు చిరునవ్వుతో చెప్పాడు, దైవం మానవ రూపం ధరించినప్పుడు మానవునిలాగే ప్రవర్తించాలి. రామావతారంలో శ్రీరామచంద్రుడు ఏం చేశాడు? వశిష్ఠుని దగ్గర నుంచి గురూపదేశం పొందాడు. కృష్ణావతారంలో కృష్ణుడు సాందీపని మహర్షి దగ్గర దీక్షను స్వీకరించాడు. అదేవిధంగా నరహరి దేవుల వారు గురుదేవులై సన్యాసం స్వీకరించడానికై శ్రీకృష్ణ సరస్వతి యతీంద్రుల వారి నుంచి వారిని ఎంచుకున్నారు. వారి మూలపీఠం సామాన్యమైంది కాదు. ఆది గురువైనటువంటి శంకరులు, విష్ణు గురు, వస్ బ్రహ్మ, వశిష్ఠ, పరాశర, వారి శిష్యుడైనటువంటి వ్యాసుడు, వారి నుండి శుకుడు, గౌడపాదాచార్యులు, గోవిందపాదాచార్యులు, అనంతరం శంకరాచార్యుల వంటి వారు ఆ పరంపరలోకి వస్తారు. గురుపీఠ వారసత్వ పరంపర చాలా గొప్పది. అది విశ్వరూపాచార్యులు, జ్ఞానబోధగిరి, సిద్ధగిరి, ఈశ్వరతీర్థులు, నృసింహతీర్థులు, విద్యాతీర్థులు, శివతీర్థులు, భారతీతీర్థులు, విద్యారణ్య స్వామి, శ్రీపాద మునీశ్వరులు, విద్యాతీర్థుల వారు, మలయానంద తీర్థ, దేవతీర్థ, వృద్ధ సరస్వతి, సరస్వతి యాదవేంద్ర స్వాముల వారు మొదలైనటువంటి మహానుభావులంతా కూడా వారసత్వ సంపదలో సమున్నతమైనటువంటి స్థానాన్ని పొందింది గురుపీఠం. కాబట్టి నరహరి స్వాముల వారు చతుర్థాశ్రమ దీక్షను స్వీకరించి శ్రీ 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 నరసింహ సరస్వతి అనేటటువంటి పేరుతో ప్రసిద్ధి పొందారు. ఆనాటి నుంచి నరసింహ సరస్వతి తీర్థుల వారు సమస్త వేద వేదాంగాలను బోధించడం ప్రారంభించారు. వారి బోధనా రీతి అనన్య సామాన్యం, వారి జ్ఞాన సంపద అపారం. అందుకే వారిని సేవించుకునేటటువంటి సంఖ్య, శిష్యుల సంఖ్య రోజు రోజుకి పెరిగిపోతోంది. శ్రీ నరసింహ సరస్వతి లక్ష్యం కాశీలో స్థిర నివాసం ఏర్పరచుకొని అక్కడ శిష్య ప్రశిష్య సంఖ్యను పెంచుకోవడం కాదు. అందువలన గురుదేవులు తమ తీర్థయాత్రను కొనసాగించడానికై ఉత్తర దిక్కుగా బదరీ తీరానికి, బదరీనాథానికి బయలుదేరారు. దారిలో ఎన్నో తీర్థాల్లో స్నానం చేశారు.
మరెన్నో పుణ్యక్షేత్రాలను సందర్శించారు. గంగా ప్రవాహం వెంట ప్రయాణం కొనసాగిస్తూ వచ్చి ప్రయాగ క్షేత్రానికి చేరుకున్నారు. అక్కడ మాధవుడు అనేటటువంటి భక్తుడు గురుదేవుల దర్శనార్థమై వచ్చారు. అతడికి గురుదేవులు బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదించి చతుర్థాశ్రమ దీక్షను ఇచ్చారు. అప్పటి నుంచి గురుదేవుల ఆశీస్సులతో వారు మాధవ సరస్వతి అనేటటువంటి పేరుతో ప్రఖ్యాతులయ్యారు. ఈ విధంగా గురుదేవులైనటువంటి నరసింహ సరస్వతుల వారు ఎందరో శిష్యుల్ని అనుగ్రహించారు, ఎందరికో దారి చూపారు, ఎందరికో మోక్ష మార్గాన్ని ఉపదేశించారు అని గురుచరిత్ర గురుదేవుల మహత్తుని నామధారణకి ఈ సిద్ధపురుషుడు తెలియజేశాడు. శుభమస్తు.